ఒక చిన్న ప్రేమ కథ ఒకరంటే ఒకరికి చచ్చంత ప్రేమ అంట అనుకోకుండా ఒకరోజు ఇద్దరికి యాక్సిడెంట్ అయింది ఎవరూ లేని సమయం అటువైపు వచ్చిన ఒక పెద్ద ఆయన నేను ఒక్కరిని మాత్రమే కాపాడగలను నాతో ఎవరొస్తారని అడిగాడంట అప్పుడు అమ్మాయి అరక్షణం కూడా ఆలోచించకుండా నేను వస్తా పదా అని వెళ్ళిపోయిందంట అబ్బాయి చనిపోయాడు పైకెళ్లి దేవుడితో దీనంగా ఇలా అడిగాడంట ఒకరంటే ఒకరికి చచ్చేంత ప్రేమ నా గురించి అరక్షణమా ఆలోచించకుండా అలా ఎలా వెళ్ళిపోయింది అని అడిగాడంట అప్పుడు దేవుడు అన్నాడంట నే పంపించిన పెద్ద కూడా అమ్మాయిని ఇలానే అడిగాడంట అప్పుడు తను ఇలా అనిందంట నేను చనిపోతే వాడి జీవితాంతం ఏడుస్తూ నరకం చూస్తాడు నాకు అది తెలుసు వాడు బ్రతికుండాగా నరకం చూస్తుంటే నీ నేను స్వర్గంలో ఎలా సంతోషంగా ఉండగలను అందుకే ఆ నరకంని తీసుకొని స్వర్గాన్ని వానికి ఇవ్వాలనుకున్నా అనిందంట